పదిహేడున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. కేయూ పార్ట్ టైం అధ్యాపకుల సంఘ అధ్యక్షుడు డాక్టర్ why Rambabu విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న పార్ట్ టైం అధ్యాపకుల సమస్యల సాధనకు ఈ నెల పదిహేడున సెక్రటేరియట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కాకతీయ విశ్వవిద్యాలయం పార్ట్ టైం అధ్యాపకుల సంఘం అధ్యక్షులు డాక్టర్ why Rambabu తెలిపారు. కేయూ అతిథి గృహంలో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో అధ్యక్షులు రాంబాబు మాట్లాడుతూ, విశ్వవిద్యాలయంలో పదిహేను సంవత్సరాల పైగా పనిచేస్తున్న పార్ట్ టైం అధ్యాపకులకి మినిమం టైమ్స్ స్కేల్తో ఉద్యోగ భద్రత కల్పించి, అధ్యాపక నియామకాల్లో ప్రాధాన్యత కల్పించిన తర్వాతనే అధ్యాపక నియామకాలు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సమావేశంలో గౌరవ సలహాదారులు Tirunagiri Seshu, working president Devoji Naik, part time అధ్యాపకులు డాక్టర్ సురేష్, రమేష్, రాజన్న, శ్రీధర్, ప్రభాకర్, జ్యోత్స్న, వాణిదేవి తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాం. మూడో డిమాండ్గా మేము పదిహేను ఏళ్లుగా విశ్వవిద్యాలయంలో పనిచేస్తుంటే జీవో నెంబర్ ట్వంటీ వన్లో కనీసపు స్థాయిలో కూడా మా సర్వీసెస్ని పరిగణలోకి తీసుకోలేదు. అంటే మొత్తంగా జీవో నెంబర్ ఇరవై ఒకటి మాకు వ్యతిరేకంగా ఉన్నది, దాన్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పదిహేను సంవత్సరాలుగా తక్కువ వేతనాలతోటి విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి మాకు టైం స్కేల్ తోటి ఉద్యోగ భద్రత కల్పించాలి, నియామకాల్లో ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలనేటటువంటి ఈ డిమాండ్ల సాధన కోసం, పార్ట్ టైం అధ్యాపకుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకున్నటువంటి సందర్భంలో ఏప్రిల్ పదిహేడు నాడు చలో సెక్రటేరియట్ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ చలో సెక్రటేరియట్ కార్యక్రమంలో రాష్ట్రంలో పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి తొమ్మిది వందల మందికి పైగా పార్ట్ టైం అధ్యాపకులు పాల్గొనబోతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ముందు మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి, పదిహేనేళ్లుగా శ్రమ దోపిడీకి గురవుతున్నాం, తక్కువ వేతనాలు చెల్లిస్తున్నారు. ఇవాళ రిక్రూట్మెంట్లో, ఇవాళ అధ్యాపక నియామకాలలో మాకు ప్రాధాన్యత ఇవ్వకుండా, మా ప్రస్తావన లేకుండా జీవోలు ఎలా రిలీజ్ చేస్తారనేటటువంటి ప్రశ్ననే మేము వేస్తున్నాం. కాబట్టి ప్రధానంగా మాకు టైం స్కేల్తో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలి.
ఏమైందంటే ఇన్ని సంవత్సరాలు మేము యూనివర్సిటీలో పనిచేస్తున్నప్పటికీ మా సర్వీస్ని వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు, మాకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదు అందులోని. కాబట్టి దానివల్ల మేము నష్ట ఇన్ని సంవత్సరాలు పనిచేసిన పనిచేసినాం కాబట్టి మేము నష్టపోతున్నాం. ఆ జీవోలో ఉన్నటువంటి మార్పులు తక్షణమే మార్పులు చేసి వీలైతే దాన్ని రద్దు కూడా చేయాలని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు ముఖ్యంగా ఉద్యోగ భద్రత అనేటువంటిది కల్పించాలి ఈ గవర్నమెంట్. మాకు జాబ్ సెక్యూరిటీ ఇచ్చిన తర్వాతనే నెక్స్ట్ ఫర్దర్గా గవర్నమెంట్ రిక్రూట్మెంట్కి పోవాలని మా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా ఈ యొక్క జీవో నెంబర్ ఇరవై ఒకటి ఇచ్చిన దానిలో భాగంగానే మేము దాన్ని రద్దు చేయాలని, మాకు జా- జాబ్ సెక్యూరిటీ కల్పించాలనేటువంటి ఆలోచనతోటి ఈ నెల పదిహేనున చలో సెక్రటరీ సెక్రటేరియట్ అనేటువంటి ప్రోగ్రామ్ను మేము నిర్వహిస్తున్నాం. దీనికి మా పార్ట్ టైం అంటే తెలంగాణలో ఉన్నటువంటి పన్నెండు యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం అధ్యాపకులందరూ కూడా నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం మేరకు ఏప్రిల్ పదిహేడున చలో సెక్రటేరియట్ అనేటువంటి ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇది- ఈ యొక్క ప్రోగ్రామ్ని అన్ని యూనివర్సిటీలో ఉన్నటువంటి పార్ట్ టైం అధ్యాపకులు విజయవంతం చేస్తారని, అదేవిధంగా నా తరపున మీ మీకు విజ్ఞప్తి ఏంటంటే మీరు కూడా మాకు సహకరిస్తారని ఎలక్ట్రానిక్ అండ్ ప్రెస్.